హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియో ఏంటంటే అసెంబ్లీలో సీఎం కీలక ప్రకటన అయితే చేశారండి. సంక్షేమ పథకాల అమలుపై కీలక వివరాలు కూడా వివరించడం జరిగిందనమాట. మనకి అసెంబ్లీలో అమరావతి వేదికగా అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి ఈ అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభించడం జరిగిందనమాట. ఈ అసెంబ్లీ సమావేశాల్లో సంక్షేమ పథకాలపై అమలుపైన అసెంబ్లీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. మనకి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలని, సంక్షేమ పథకాలను తీసుకురావడం జరిగిందండి. ఇందులో కొన్ని పథకాలను అయితే మరి స్టార్ట్ చేయడం కూడా జరిగింది. మరి మిగిలిన పథకాలు ఎప్పుడెప్పుడు స్టార్ట్ చేస్తారా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నులంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఎట్టకేలకు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్న ప్రజలందరికీ కూడా మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో అయితే దీనికి సంబంధించి కీలక ప్రకటనలు అయితే చేయడం జరిగిందనమాట. పూర్తి వివరాలు మనం వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారనమాట. అదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. తద్వారా మీరు ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారనమాట. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరినైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. ఛానల్ని తప్పకుండా ఫాలో చేయడం వల్ల మీరు మంచి సమాచారాన్ని అయితే మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. అమరావతి వేదికగా అసెంబ్లీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాల అమలుపై కీలక ప్రకటనలు అయితే చేయడం జరిగిందండి. ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న ప్రతి హామీని కూడా మేము నెరవేరుస్తాము, నెరవేర్చే దిశగా ప్రభుత్వం అయితే ముందుకు సాగుతుందని ఆయన స్పష్టం చేశారు. ముఖ్యంగా సంక్షేమ పథకాలకు సంబంధించి రైతులు, మహిళలు, వృద్ధులు, మత్స్యకారులు, దివ్యాంగుల కోసం పలు రకాల పథకాలను ఆయన ప్రకటించడం జరిగిందనమాట. దీనిలో అతి ముఖ్యమైన పథకం వచ్చేసి మనకి annadata Sukhibhava పథకం అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఈ పథకం ద్వారా సంవత్సరానికి పంటల యొక్క పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అయితే తీసుకోబోతున్నారనమాట. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ప్రతి రైతుకి కూడా మరి annadata Sukhibhava పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయల అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. ఇదే పథకం మనకి గతంలో రైతు భరోసా గా ఉండేదండి. ఆ గత ప్రభుత్వం మనకి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే ఆ మొత్తాన్ని కూడా ఇరవై వేల రూపాయలకి పెంచి ప్రతి రైతుకి, అంటే సన్న చిన్నకారు రైతులు, అలాగే బీడు భూములు, వ్యవసాయ భూములు, అలాగే కౌలు రైతులు ఉంటారు కదండి, వారందరికీ సంబంధించి ఈ డబ్బులు అయితే అకౌంట్లో వేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మనకి ఇటు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, అటు కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు అర్హత గల ప్రతి రైతుకి అకౌంట్ ద్వారా ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. దీంట్లో మనకి కిసాన్ సమ్మాన్ నిధి సంబంధించిన పథకం అయితే ఆరు వేల రూపాయలు, ఇవ్వడం కూడా జరిగిందండి. అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఆరు వేల రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేయడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే వాటాగా పద్నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వడ ఇవ్వాల్సి ఉందండి. మొత్తంగా మరి కేంద్రం వాటా ఇచ్చేసింది కాబట్టి రాష్ట్రం తన వాటాని మరి మార్చి నెలలో విడుదల చేయాలని చెప్పి సన్నాహాలు చేస్తున్నట్టుగా సమాచారం. దీనికి సంబంధించి అసెంబ్లీలో మరి మనకి చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. ముందుగా మరి మనం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయాలని చెప్పి ఆయన దీనిపైన చర్చించడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా మరి గతంలో మనకి బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు మంత్రి అచ్చెన్నాయుడు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ని అయితే ఇవ్వడం జరిగిందనమాట. అయితే మరి ఈ డబ్బుల్ని ప్రతి అర్హత గల ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి జమ చేయాల్సి ఉంది. ఈ డబ్బుల్ని మార్చి నెలలో మరి రిలీజ్ చేయాలని చెప్పి నిర్ణయం కూడా తీసుకున్నట్టయితే తెలుస్తుందండి. మరి మనకి మహిళలకు సంబంధించి అలాగే విద్యార్థులకు సంబంధించిన మరొక అతి ముఖ్యమైన పథకం వచ్చేసి tallikivandanam పథకం అనమాట. ఈ పథకాన్ని మే నెలలో అమలు చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారండి. మనకి రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ఈ డబ్బులు అయితే అకౌంట్లోకి పడతాయి అనమాట. మే నెలలో ప్రాసెస్ స్టార్ట్ చేస్తే మనకి జూన్ నుంచి స్కూల్స్ అనేవి స్టార్ట్ అవుతాయి కాబట్టి ఆ సమయంలో విద్యార్థులకు ఈ యొక్క పథకం ద్వారా వచ్చే డబ్బుల వల్ల లబ్ధి అయితే చేకూరబోతుంది. ఇంట్లో పిల్లల సంఖ్య ఎంతున్నా కానీ ఈ పథకం వర్తించబోతుందండి. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, అలాగే ఒకటో తరగతి నుంచి మరి పన్నెండవ తరగతి వరకు చదువుకునే ప్రతి పిల్లవాడికి కూడా ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయన్నమాట. గత ప్రభుత్వంలో ఇంట్లో ఒక పిల్లవాడికి మాత్రమే ఇచ్చేవారండి. మరి ఆ పథకాన్ని ఇప్పుడు మార్చి ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటూ ఉంటే ఇద్దరు కానివ్వండి, ముగ్గురు కానివ్వండి, ప్రతి ఒక్క పిల్లవాడికి కూడా ఈ అన్నద తల్లికి సం వందనంకి సంబంధించిన పథకం ద్వారా డబ్బులు అయితే అకౌంట్లో వేయబోతున్నారు. గత ప్రభుత్వంలో ఈ పథకం మనకి అమ్మఒడి పేరుతో ఉండేదన్నమాట. అప్పుడు మనకి పదమూడు వేల రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు ప్రతి ఒక్క విద్యార్థికి ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. అంటే పదిహేను వేల రూపాయలకి ఈ పథకాన్ని పెంచడం అయితే జరిగిందనమాట. మే నెలలోనే ఈ పథకం కింద నిధులు లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లుగా ప్రకటించడం అయితే జరిగిందండి. దీంతో పాటుగా పెన్షన్ పెంపు, సామాజిక భద్రత అంటే మనకి సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా అతి ముఖ్యంగా ఉంది పెన్షన్ అనమాట. ఈ పెన్షన్ని మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పెంచుతామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. అనుకున్నట్టుగానే అధికారంలోకి రాగానే ఏప్రిల్ నెల నుంచే మరి మనకి ఈ పెన్షన్ అనేది పెంచి ఇంటింటికి తిరిగి ప్రతి గడప గడపకి తిరిగి ఇంటి వద్దనే ఒకటో తారీఖుకే పెన్షన్ అనేది అందిస్తూ వస్తున్నారన్నమాట సచివాలయ ఉద్యోగుల ద్వారా. ఈ పెన్షన్ వచ్చేసి మనకి దివ్యాంగుల పెన్షన్ మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలకి పెంచారండి. అలాగే సాధారణ పెన్షన్ని మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకి పెంచడం జరిగింది. దీంతోపాటు దీనికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా మనకి ముప్పై మూడు వేల కోట్ల పెన్షన్ల కోసం డబ్బులు అయితే కేటాయించబోతున్నారు అనమాట. ప్రతి సంవత్సరం ముప్పై మూడు వేల కోట్లు పెన్షన్ల కోసం డబ్బులు అయితే కేటాయించబోతున్నారండి. దీని ద్వారా మరి చాలా మందికి అయితే లబ్ధి చేకూరుతుంది. అలాగే దీంతో పాటుగా కొత్త పెన్షన్ల అమలుపైన కూడా దృష్టి పెట్టాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన అయితే మరి చర్చించుకోవడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా పేదలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఈ గ్యాస్ సిలిండర్ పథకాన్ని కూడా మనకి ప్రారంభించడం జరిగిందంటే ఆల్రెడీ ఒక్కొక్క సిలిండర్ అందరికీ ఇవ్వడం జరిగింది. దీపం పథకం కింద లబ్ధిదారులకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్స్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే నాలుగు నెలలకు ఒకసారి సిలిండర్ ఇస్తామని చెప్పడం జరిగిందనమాట. మనకి ఈ పథకాన్ని కూడా ప్రారంభించేశారంటే ఆల్రెడీ ఒక సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ పథకం ద్వారా తొంభై మూడు లక్షల మందికి చేకూరే విధంగా అమలయ్యే విధంగా సన్నాహాలు అయితే చేయడం కూడా జరుగుతుందన్నమాట. అంటే మనకి రెండవ గ్యాస్ సిలిండర్ పథకాన్ని కూడా మరి మనకి ఈ ఉగాదికి ప్రారంభిస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. ఉగాది పండుగను పురస్కరించుకుని ఈ రెండవ గ్యాస్ సిలిండర్ ఇచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. దీంతో పాటుగా అన్నా క్యాంటీన్లు కూడా పునరుద్ధరించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. పేద ప్రజలకు సబ్సిడీ రేటుకు భోజనం అందుబాటులోకి తేవడం ఈ యొక్క అన్నా క్యాంటీన్ల యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. తర్వాత డిఎస్సి విద్యారంగం అభివృద్ధి అనమాట. వచ్చే విద్యా సంవత్సరానికి ముందుగా డిఎస్సి సెలక్షన్స్ పూర్తి చేసి ప్రభుత్వ బడులు తిరిగి తెరవనున్నట్లయితే స్పష్టం చేశారు. మత్స్యకారులకు కూడా ప్రత్యేక సాయం అండి. ఏటా మత్స్యకారులకు ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తామని చెప్పడం జరిగిందండి. హాలిడే కాలానికి ముందు నిధులు విడుదల చేసి ఆదుకోవడమే ముఖ్యం ముఖ్యం అని చెప్పి చెప్పడం కూడా జరిగిందనమాట. అంటే మరి మనకి వర్షాకాలం తుఫాను అవి వచ్చే సమయంలో వీరు వేటకు వెళ్ళకూడదు కాబట్టి ఆ సమయంలో ఇరవై వేల రూపాయలు మత్స్యకారులకు ఇస్తాము అని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ పథకాన్ని కూడా మరి మనకి ఈ సీజన్కి స్టార్ట్ చేసే అవకాశం అయితే కనబడుతుంది. పథకాలు అమలు అమలు అవడంతో ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ప్రత్యక్ష ప్రయోజనం కలుగుతుందని, ఎన్నికల హామీలను నెరవేర్చేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారండి. అంటే మనకి కొంత ఈ సంక్షేమ పథకాలు అమలు చేయడం కొంచెం లేట్ అయినప్పటికీ ఖచ్చితంగా అమలు చేస్తాము అని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. ఆల్రెడీ మనకి సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా రెండు పథకాలను అమలు చేశారండి. మిగిలిన నాలుగు పథకాలను కూడా ఈ కొత్త సంవత్సరంలో అమలు చేసే విధంగా నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారనమాట. దీంట్లో అతి ముఖ్యమైన పథకం annadata Sukhibhava పథకానికి సంబంధించిన నిధులు కూడా విడుదల చేసి దానికి సంబంధించి కేటాయించారు కాబట్టి annadata Sukhibhava పథకాన్ని మాత్రం మార్చిలో అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.